రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలకు రెండో రోజు 57 మంది నామినేషన్లు దాఖలు చేశారు. 57 మంది నుంచి మొత్తం 69 సెట్ల నామపత్రాలు దాఖలు చేసినట్లు అధికారులు వెల్లడించారు. పోటీ చేస్తున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు తమ మద్దతుదారులతో కలిసి ఎన్నికల అధికారులకు నామపత్రాలు సమర్పించారు. నామపత్రాల దాఖలకు ముందు పలువురు అభ్యర్థులు భారీ ర్యాలీలు, ప్రత్యేక పూజలు, ప్రార్థనలు చేశారు.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలకు రెండో రోజు నామపత్రాల దాఖలు ప్రక్రియ జోరుగా సాగింది. మహబూబ్నగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి తన ఇంటి నుంచి భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. అంతకుముందు మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వంశీచంద్ ప్రత్యేక పూజలు చేశారు. పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావుతో కలిసి రిటర్నింగ్ అధికారికి నామపత్రాలు అందించారు. మహబూబాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ 2 సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఆయనతో పాటు ఎమ్మెల్యేలు మురళీనాయక్, రామచంద్రు నాయక్ సహా పలువురు పాల్గొన్నారు. అంతకుముందు బలరాం నాయక్ రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి భాజపా ఎంపీ అభ్యర్థి కిషన్ రెడ్డి 4 సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ పాల్గొన్నారు. నిజామాబాద్ లోక్సభ భాజపా అభ్యర్థిగా ధర్మపురి అరవింద్ నామినేషన్ దాఖలు చేశారు. ఆయనతో పాటు వెళ్లిన పసుపు రైతులు అరవింద్కు నామినేషన్ డిపాజిట్ ఫీజు అందించారు. కరీంనగర్ భాజపా ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ తరపున ఆయన కుటుంబ సభ్యులు రిటర్నింగ్ అధికారికి నామపత్రాలు సమర్పించారు. భువనగిరి లోక్సభ భాజపా అభ్యర్థి బూర నర్సయ్యగౌడ్ ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ హనుమంత్ జెండగేకు నామినేషన్ పత్రాలు అందజేశారు. అంతకుముందు పట్టణంలోని రామాలయంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఖమ్మం భాజపా ఎంపీ అభ్యర్థిగా తాండ్ర వినోద్రావు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ గౌతమ్కు నామపత్రాలు సమర్పించారు. నాగర్ కర్నూలు లోక్సభ భారాస అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు గువ్వల బాలరాజు, మర్రి జనార్దన్ రెడ్డి, జైపాల్ యాదవ్తో కలిసి ఆర్వోకు నామినేషన్ పత్రాలు అందజేశారు. నిజామాబాద్ భారాస ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ నామినేషన్లో మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, ప్రశాంత్ రెడ్డితో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. పెద్దపల్లి లోక్సభ భారాస అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, దాసరి మనోహర్ రెడ్డితో కలిసి నామినేషన్ దాఖలు చేశారు.